Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే కమల్ పల్లవి నిజస్వరూపం కళ్ళారా చూసి ప్రణతికి అక్షయ్కి పల్లవి నిజస్వరూపాన్ని నిరూపించబోతున్నాడు సాక్ష్యాలతో సహా. తన పల్లవి ఇలా చేసిందని తెలుసుకొని పల్లవికి శాశ్వతంగా విడాకులిచ్చి పుట్టింటికి పంపించేయబోతున్నాడు కమల్ అయితే ఈరోజు. మరిక ఇదంతా ఎలా జరిగింది, కమల్ ద్వారా పల్లవి నిజస్వరూపం ఎలా తెలుసుకోబోతున్నాడు అక్షయ్ అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈరోజైతే గుళ్ళో ఇక పార్వతి సహకారంతోనే పార్వతి ఇష్టపూర్తిగానే భరత్కి ప్రణతికి పెళ్లి జరుగుతుంది. దాంతో ఇక తట్టుకోలేని శ్రియ, పల్లవి, అక్షయ్ అయితే ఇంటికి వచ్చేస్తారు. ఇక పార్వతి ఇష్టంగానే వాళ్ళిద్దరికి పెళ్లి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి పల్లవికైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది ఈ రోజైతే. ఇక పెళ్లికి అక్షయ్, పల్లవి, శ్రియ తప్ప ఇంట్లో వాళ్ళందరూ కూడా గుళ్ళోనే ఉంటారు. ఇక ప్రణతి భరత్ని ఆశీర్వదించి దగ్గరుండి పెళ్లి జరిపిస్తారు. పెళ్లి అయిపోగానే అందరూ కూడా ఇంటికి బయలుదేరుతారు. కమల్ అయితే వెనుక నుండి ఇక నేను తర్వాత వస్తాను వెళ్ళండి అని చెప్పి ఇక కమల్ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఎందుకు ఇదంతా జరుగుతుంది, కావాలని భరత్ని అరెస్ట్ చేయించింది ఎవరు అని చెప్పి ఇక కమల్ అయితే ఎలాగైనా వాళ్ళ గురించి తెలుసుకోవాలి, నాకెందుకో ఇదంతా పల్లవి చేయిస్తుంది అనిపిస్తుంది, లేకుంటే ఇక అమ్మ ఇష్టంగానే ఒప్పుకున్న తర్వాత ప్రణతి పెళ్ళికి ఇక పల్లవికి శ్రియా వదినకు అన్నయ్యకు ఎందుకు ఇష్టం లేదు, ఎందుకు ప్రణతి అంటే వాళ్ళకు అంత కోపం, నాకేం అర్థం కావట్లేదు, దీనికి ఏదో ఒక సొల్యూషన్ ఆలోచించవలసిందే అని ఇక ఇలా ఒంటరిగా కూర్చొని కమల్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. కమల్ ఒక్కడ వెనుకాతల నుండి ఇలా వస్తూ ఉండగా ఇక పల్లవి, అక్షయ్, శ్రియ అయితే ఇంటికి వెళ్ళినట్టు వెళ్ళి వాళ్ళు ఇంటికి వెళ్ళగానే పల్లవి తిరిగి వచ్చేస్తుంది. ఇక కావాలని వీళ్ళు ఎందుకు చెప్పారు అవనికి నిజం, ఇక వీళ్ళకు ఎన్ని డబ్బులు ఇచ్చింది అవని, నాకంటే ఎక్కువ ఇచ్చిందా, భరత్ గారిని ఎలాగైనా ఇరికించాలి, వాడు తప్పు చేశాడు, వాడు దోషి అని నిరూపించాలంటే ఇక వీళ్ళు నిజం చెప్తారా శ్రీకర్ అవనికి అని చెప్పి వాళ్లకు గట్టిగా వార్నింగ్ ఇవ్వడానికి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుంది పల్లవి అయితే. ఇక ఇక్కడ తన భర్త కమల్ వెనుక వెనుకాతలే ఉన్నాడని పల్లవికి తెలియదు. కమల్ కూడా ప్రణతి భరత్లతో పాటు దయాకర్ ఇంటికి వెళ్ళాడని ఇక పల్లవి అనుకుంటుంది. కానీ ఇక కమల్ మాత్రం ఎక్కడికి వెళ్ళలేదు. అసలు ఏం జరుగుతుందో కనుక్కోవాలి, వీళ్ళను అబ్జర్వ్ చేయాలని చెప్పి ఇక భరత్ ఫ్రెండ్ని ఇక ఇంకో అమ్మాయి ఉంటుంది కదా వాళ్ళిద్దరిని అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాడు కమల్ అయితే ఎవరికీ తెలియకుండా.
పల్లవి వచ్చి ఒంటరిగా వాళ్ళిద్దరిని పిలిచి వాళ్ళని చాలా తిడుతూ ఉంటుంది. ఎందుకు మీకు ఎన్నో డబ్బులు ఇచ్చాను, అంత డబ్బు తీసుకొని కూడా మీరు ఇలా మమ్మల్ని మోసం చేస్తారా, మీరు అసలు మనుషులేనా అని చెప్పి వాళ్ళతో చాలా గొడవ చేస్తూ ఉంటుంది పల్లవి అయితే. ఇక ఇలా వెనుక నుండి వస్తున్న కమల్ అయితే పల్లవిని చూసేస్తాడు. ఏంటి పల్లవి వీళ్ళతో మాట్లాడుతుంది అంటే పల్లవికి వీళ్ళకు మధ్య ఏదో సంబంధం ఉందన్నమాట, ఇదంతా వీళ్ళతో పల్లవే చేయించిందా అని ఇక కమల్ అయితే వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినాలని చెప్పి ఇక అలా చాటుగా ఉండి అన్నీ కూడా వింటూ ఉంటాడు. అప్పుడే ఇక కమల్కైతే అర్థమైపోతుంది భరత్ మంచివాడు కాదని వీళ్ళతో నాటకం ఆడించింది పల్లవి చక్రధర్లే అని ఇక నిజం తెలుసుకుంటాడు కమల్ అయితే ఈరోజు. వెంటనే ఈ విషయం ఇక అన్నయ్యకు చెప్పాలి. అన్నయ్య ఇప్పటికైనా ఆ పల్లవి మాయమాటల నుండి బయటకు వస్తాడు, లేకుంటే ఇక ఇలాగే ఇక పల్లవి మాయమాటలు విని అన్నయ్య వదిన దూరం అవుతున్నారు, ఇక మన కుటుంబం కూడా నాశనం అవుతుంది. కాబట్టి పల్లవి కుట్ర వెంటనే బయట పెట్టాల్సిందే అని చెప్పి ఇక వెంటనే తన అన్నయ్యకు ప్రణతికి ఇద్దరికి కూడా కాల్ చేస్తాడు. ఇక ఇలా కమల్ అయితే ముందుగా ఇక ఇలా అక్షయ్ కాల్ లిఫ్ట్ చేసి, ఏంట్రా కమల్, ఇక నువ్వు మీ వదిన అమ్మ అందరు కలిసి ప్రణతికి భరత్కి పెళ్లి చేశారు కదా, నాతో ఏం అవసరం రా మీకు, నా ఇష్టంతో ఇక నాకెందుకు కాల్ చేస్తావు అని ఇక కోపంగా అంటూ ఉంటాడు అక్షయ్ అయితే కమల్ని. అన్నయ్య నీకు విషయం చెప్పాలి, అసలు భరత్ మంచివాడు కాదని నువ్వు అనుకుంటున్నావు, మన ప్రణతికి మంచి జోడు కాదని ఇక నువ్వు భరత్ మీద కోపాన్ని పెంచుకున్నావు. కానీ భరత్ ఏ తప్పు చెయ్యలేదన్నయ్య, ఇదంతా పల్లవి కావాలని చేయిస్తుంది. ఇక కావాలంటే నేను ఒక వీడియో నీకు పంపిస్తాను, అది చూడు. ఇక పల్లవి ఇక ఆ మనుషులతో మాట్లాడుతుంది, భరత్ ఫ్రెండ్ ఇంకో అమ్మాయి, వీళ్ళిద్దరి వల్లనే భరత్ అరెస్ట్ అయ్యారు కదా, ఇక అందుకే వాళ్ళకు డబ్బులు ఇచ్చి పల్లవి ఇదంతా చేయించిందని నాకు అనుమానంగా ఉండే వాళ్ళని అబ్జర్వ్ చేశాను. అప్పుడే ఇక పల్లవి వాళ్ళతో మాట్లాడడానికి ఇప్పుడే ఈ పార్కుకు వచ్చింది. ఇక నేను వాళ్ళ మాటలు మొత్తం వినేశానన్నయ్య, కావాలంటే నీకు వీడియో పంపిస్తాను చూడు అని చెప్పి కమల్ అయితే ఇలా పల్లవి ఇక వాళ్ళతో మాట్లాడుతున్న మాటలన్నీ కూడా వీడియో తీసి అక్షయ్కి పంపిస్తాడు. ఇక అప్పుడే అక్షయ్ అయితే అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి ఇక కమల్ గాడు నిజంగానే ఈ వీడియో తీస్తాడా, పల్లవి ఇదంతా చేయించిందా ప్రణతి భరతుల పెళ్లి ఆపడానికి, అసలు పల్లవి ఇదంతా ఎందుకు చేస్తుంది అని చెప్పి చాలా కోపంగా అక్షయ్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక కమల్ అయితే, చూసావా అన్నయ్య, నువ్వు వదిన చెప్తే ఎంత చెప్పినా వినలేదు కదా భరత్ మంచివాడని, భరత్ గురించి ఇప్పటికైనా అర్థమైందా ప్రణతి ఇక భరత్ మంచి మనసున్న వాడినే ప్రేమించింది, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు కాబట్టి హ్యాపీగా ఉంటారు, ఇప్పటికైనా చెల్లెల్ని క్షమించి వాళ్ళిద్దరిని ఆశీర్వదించన్నయ్యా అని పెద్ద మనసుతో ఇక నువ్వు తప్పు ఎవరు చేశారో ఇప్పటికైనా తెలిసింది కదా ఈ వీడియో ద్వారా అని చెప్పి కమల్ అయితే ముందుగా అక్షయ్కి కాల్ చేసి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఫోన్ కట్ చేస్తాడు. నేను చాలా పెద్ద తప్పు చేశాను ప్రణతి విషయంలో. ఈ పల్లవి చక్రధర్లు తీసుకొచ్చిన సంబంధం మంచిదని ఇక వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనుకున్నాను. కానీ వీళ్ళ సంబంధం మంచిది కాదని అమ్మ కూడా చెప్పింది. అయినా కూడా వినిపించుకోకుండా భరత్ తప్పు చేశాడని నేను ఆ పెళ్లికి వాళ్ళను ఆశీర్వదించకుండానే వచ్చేశాను. కానీ కమల్ నిజమేంటో నిరూపించాడు. ఇదంతా పల్లవి చక్రధర్లు కావాలని భరత్ని అరెస్టు చేశారని నాకు తెలిసేలా చేశాడు. ఇక నేను వెంటనే ఇక నా చెల్లెల దగ్గరికి వెళ్ళి నా చెల్లెలకి సారీ చెప్పి నా చెల్లెల్ని ఇక ఇలా ఆశీర్వదించాలని చెప్పి ఇక అక్షయ్ అయితే నిజం తెలుసుకొని బయలుదేరుతూ ఉంటాడు ప్రణతి దగ్గరికి. ఇక వెంటనే ఇక కమల్ అయితే ప్రణతికి కూడా కాల్ చేస్తాడు. ప్రణతి, అన్నయ్య నిన్ను అర్థం చేసుకునే రోజు రానే వచ్చింది. ఎందుకంటే ఇక భరత్ ఏ తప్పు చేయలేదని నేను అన్నయ్యకు తెలిసేలా చేశాను. ఇదంతా ఎవరు చేశారో తెలుసా? మీ వదిన పల్లవే ఇదంతా నాటకమాడి భరత్ని పోలీస్ స్టేషన్లకి వెళ్ళేలా చేసిందమ్మా. ఇప్పుడే నేను వాళ్ళతో ఇక మీ వదిన పల్లవి మాట్లాడుతున్న మాటలన్నీ వినేశాను. ఇక తను ఏం మాట్లాడుతుందో తెలుసా? ఇక మీకు ఎన్ని డబ్బులు ఇచ్చాను, ఎందుకు మీరు నిజం బయట పెట్టారు? ఇక అవనికి శ్రీకర్కు ఎందుకు నిజం చెప్పారు అని ఇక వాళ్ళను గట్టిగా నిలదీస్తూ వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ మళ్ళీ తీసేసుకొని వాళ్ళని కిడ్నాప్ చేస్తాను అని ఇక చాలా బెదిరించేస్తుందమ్మా మీ వదిన పల్లవి. కాబట్టి ఇక నేను ఈ విషయం వెంటనే అన్నయ్యకు చెప్పాను. అన్నయ్య కూడా ఇక నీ మంచి మనసును అర్థం చేసుకొని నిన్ను భరత్ను ఆశీర్వదించడానికి తప్పకుండా నీ దగ్గరికి వచ్చి నీకు క్షమాపణ చెప్తాడమ్మా అని ఇక ఇలా కమల్ అయితే ప్రణతి కూడా కాల్ చేసి పల్లవి నిజ స్వరూపాన్ని ప్రణతి కూడా చెప్తాడు. అప్పుడే ఇక ప్రణతి అయితే అవునా, పల్లవి వదిన ఇంత మోసం చేసిందా? ఇక పల్లవి వదిన అసలు ఎందుకు నా జీవితం గురించి ఇలా ఆలోచిస్తుంది? అవని వదిన నేను సంతోషంగా ఉండాలని ఆలోచిస్తుంది. కానీ ఇక అవని వదినకు పూర్తిగా వ్యతిరేకంగా పల్లవి వదిన మాత్రం నా జీవితాన్ని నాశనం చేయాలి, ఇక నేను ప్రేమించిన వాడిని కాకుండా వేరే వాడికిచ్చి పెళ్లి చేసి ఇక నాతో ఆడుకోవాలని చూస్తుంది అని చెప్పి ఈ రోజైతే ప్రణతి చాలా కోపంగా ఉంటుంది పల్లవి మీద. ఇక అప్పుడే అక్షయ్ అయితే కమల్ నిరూపించిన నిజం ద్వారా నిజం తెలుసుకొని ఇక దయాకర్ ఇంటి ప్రణతి దగ్గరికి వస్తాడు. అప్పుడే ఇక ప్రణతికైతే ముందుగానే కమల్ కాల్ చేసి చెప్తాడు కదా, అక్షయ్ అన్నయ్యకు కాల్ చేశాను, పల్లవి ఇదంతా చేయించిందని అన్నయ్యకు తెలిసేలా చేశానని చెప్తాడు కదా. ఇక అది గుర్తు తెచ్చుకొని ప్రణతి అయితే అన్నయ్య అని ఇక వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంటుంది. అప్పుడే ఇక అక్షయ్ కూడా నన్ను క్షమించమ్మా, ఇక నీ మనసు అర్థం చేసుకోలేకపోయాను, మూర్ఖంగా ప్రవర్తించి నీకు బలవంతంగా పెళ్లి చేయాలనుకున్నాను, ఇలాంటి అన్నయ్య ఉన్నందుకు నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావో ఏమో అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటాడు అక్షయ్ అయితే నిజం తెలుసుకొని ప్రణతి దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక ప్రణతి అయితే నువ్వు ఏడవద్దన్నయ్యా, ఇక నువ్వు ఆ పల్లవి మాయమాటలు విని అలా చేశావు, కానీ నువ్వు చాలా మంచివాడివి, ఇప్పటికైనా నువ్వు అమ్మ మారారు, నన్ను భరత్ను అర్థం చేసుకున్నారు, అది చాలన్నయ్య నాకు అని ఇక ఈ రోజైతే ప్రణతి ఇలా తన అమ్మకు ఇక తన అన్నయ్యకు ఇలా ఇలా చెప్తూ ఉంటుంది ప్రణతి అయితే. అప్పుడే ఇక ప్రణతి భరత్ల జంటను చూసి అందరు కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక కమల్ మాత్రం తను తీసుకున్న నిర్ణయానికి ఎవరు అడ్డు చెప్పనవసరం లేదు. ఇక నేను ఇలాంటి నిర్ణయమే తీసుకొని పల్లవికి ఇలాగే చేస్తాను. తను ఇక మన కుటుంబాన్ని ఇలా చేసింది, నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయాలనుకుంది. ఇక ఇలా మా అన్నయ్య వదినను ఇద్దరిని విడదీసింది. తను ఇలాంటి తప్పులు ఎన్నో చేసింది. ఇవన్నీ చేసుకుంటూ తన ఇంట్లో దర్జాగా ఉంటుంది. కానీ ఏ తప్పు చేయలేని మా వదిన మాత్రం కుటుంబం కోసం తపిస్తూ బయట ఉండి అందరినీ ఇలా చూసుకుంటుంది. కావాలని చెప్పే ఈ పల్లవి నన్ను పెళ్లి చేసుకుంది. శ్రీకర్ అన్నయ్య మీద అవని మీద ఉన్న కోపంతోనే పెళ్లి చేసుకొని మన కుటుంబంతో ఇలా ఆట ఆడుతుంది పల్లవి. ఇలాంటి పల్లవి నాకు భార్యగా అవసరం లేదు అని చెప్పి ఈ రోజైతే కమల్ అయితే తను ఇక పల్లవికి విడాకులు ఇస్తానని అందరికి కూడా షాకిస్తాడు షాకిస్తాడు కమల్ అయితే. అప్పుడే ఇక అవని అయితే కమల్ దగ్గరికి వచ్చి కమల్ని బ్రతిమాలుతూ ఉంటుంది. ఏంటి కన్నయ్య ఇది, ఇక పల్లవి తప్పు చేసిందని చెప్పి పల్లవికి విడాకులు ఇవ్వడం ఏంటి, మన మన కుటుంబం పరువు ఏమవుతుందో చెప్పు. ఈ వదిన చెప్తే నువ్వు వినవా? నువ్వు పల్లవికి విడాకులు ఇవ్వకూడదు, పల్లవికి బుద్ధొచ్చేలా చేశావు అది చాలు. పల్లవి చక్రధర్ల గురించి ఇక ఇలా కుట్రలు బయటపెట్టి ఇక వాళ్ళు తప్పులు చేశారని నిరూపించావు. వాళ్ళను క్షమించే గుణం నీలో ఉండాలి. అప్పుడే ఇక మన అందరం కలిసి సంతోషంగా ఉండగలం. నీకు ఇంత కోపం ఆవేశం ఉంటుందని చెప్పి పల్లవి గురించి నీకు చెప్పలేదు. శ్రీకర్కి నాకు అన్ని విషయాలు తెలుసు. కాబట్టి నువ్వు శాంతియుతంగా ఆలోచించి పల్లవి తను చేసిన తప్పులన్నీ ఇక క్షమించమని అడుగుతుంది. అప్పుడు నువ్వు తనను క్షమించి నీ భార్యగా ఒప్పుకోవాలి. అప్పుడే ఇక ఈ వదిన సంతోషంగా ఉంటుంది. మీ అన్నయ్య, నేను, ప్రణతి, భరత్ అందరం కూడా ఇంటికి వచ్చి మన ఇంట్లోనే అందరం హ్యాపీగా ఉండొచ్చు. ఇక పల్లవి తప్పు చేసిందని పల్లవిని దూరం పెట్టొద్దు కమల్ అని చెప్పి అవని అయితే నచ్చ చెప్తూ ఉంటుంది కమల్కైతే. అప్పుడే ఇక పల్లవిని ఇలా అవని దగ్గరికి తీసుకొచ్చి మా వదిన కాళ్ళ మీద పడి ముందుగా నువ్వు క్షమాపణ చెప్పు, మా వదిన లాంటి దేవతను ఇంట్లో నుంచి పంపించేశావు నువ్వే, కాబట్టి నువ్వు చేసిన తప్పులన్నీ క్షమించమని ముందుగా మా వదినను అడుగు. మా వదిన క్షమిస్తేనే మేమందరం క్షమించి నీకు ఇంట్లో స్థానం ఇస్తాము, లేకుంటే లేదు. నువ్వు చేసిన తప్పులన్నిటికీ ఇన్నాళ్ళు శిక్షణ అనుభవించింది మా అవని వదినే. కాబట్టి ఇక నువ్వు ఇంట్లో ఉండాలా వద్దా అనేది నిర్ణయం కూడా ఇక మా వదినదే. ఎందుకంటే ఈ ఆస్తి ఇల్లు మొత్తం కూడా మా వదిన ఆధీనంలోనే ఉంది అని చెప్పి కమల్ అయితే ఈరోజు పల్లవిని తీసుకొచ్చి అవని కాళ్ళ మీద పడేస్తాడు. పల్లవి చేసిన తప్పులన్నీ తెలుసుకొని. దాంతో ఇక పల్లవి అయితే ఏం మాట్లాడలేకపోతుంది. చివరికి ఈ తింగరివాడి కంటిలో నేను పడ్డాను, ఇక వీడు వదిలేలా లేడు. ఇక ఇప్పుడు ఎలా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇక నేను బయట సొసైటీలో బ్రతకడం చాలా కష్టమవుతుంది. ఇక ఇప్పుడు అవనికి క్షమాపణ చెప్పి ఈ ఇంట్లో కమల్ భార్యగా బుద్ధిగా ఉండడమే బెటర్. ఇక నేను చేసిన తప్పులన్నీ అందరికీ తెలిసేలా చేశాడు ఈ తింగర్వాడు కమల్ అని పల్లవి అయితే కమల్ మీద చాలా కోపాన్ని పెంచుకొని ఇష్టం లేకపోయినా అవని కాళ్ళ మీద పడి నన్ను క్షమించక్క, నేను చేసిన తప్పులన్నింటినీ క్షమించి నాకు ఇంట్లో స్థానం కల్పించు అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. ఈ రోజైతే పల్లవి అవని కాళ్ళ మీద పడి అప్పుడే ఇక అవని అయితే కన్నయ్య ఇలాంటి పని చేస్తాడని నాకు తెలుసు, కన్నయ్య ఇప్పుడు తన భార్యతో సంతోషంగా ఉండాలి, పిల్లా పాపలతో వీళ్ళు సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉండగలను అని చెప్పి అవని అయితే పల్లవిని క్షమించి ఇక కమల్కి భార్యగా నువ్వు ఎప్పటికీ ఈ ఇంట్లోనే ఉండాలి పల్లవి, నీ మనసు మార్చుకో, ఇక నువ్వు మంచిగా మారితే అందరం బాగుంటాము, నీ వల్లనే ఈరోజు ఈ కుటుంబం మొత్తం ఇలా కలహలమైపోయింది, ఇక నువ్వు చేసిన తప్పులు ఇంకెన్నో ఉన్నాయి, అవన్నీ వెలికి తీస్తే గొడవలవుతాయి, కాబట్టి ఇక నేను అన్నీ మర్చిపోతాను, నువ్వు కూడా మర్చిపోయి ఈ రోజు నుండి నాకు చెల్లెలుగా ఉండు, ఇక నేను చెప్పినట్టు విను అని చెప్పి అవని అయితే ఇలా కండిషన్ పెడుతుంది పల్లవికైతే. అప్పుడే ఇక పల్లవి అయితే సరే అని చెప్పి అందరి ముందు ఒప్పుకుంటుంది. కానీ మరి ఇక పల్లవి మారుతుందా లేదా, లేకుంటే ఇక మళ్ళీ ఇక మారినట్టు నటించి ఏం చేయబోతుంది పల్లవి, అవనిని ఎలా దెబ్బ కొట్టబోతుంది అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే కమల్ పల్లవికి విడాకులు ఇస్తానని భయపెడుతూ చివరికి పల్లవిని తీసుకొచ్చి అవని కాళ్ళ మీద పడేలా చేయబోతున్నాడు. ఇక ఇలా కమల్ ద్వారా ఇక అక్షయ్, పార్వతి, ప్రణతి ఇక పల్లవి నిజ స్వరూపాలు తెలుసుకొని ఇక ఈ రోజైతే మళ్ళీ ఫ్యామిలీ మొత్తం కలవబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.